Hi J E E aspirants and parents, మనకు JEE Main ఏప్రిల్ సెషన్ సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావటం అయితే జరిగింది. ఈ అప్డేటు ఆ, జాతీయ స్థాయిలోని ఇంజనీరింగ్ కళాశాలలో ప్రవేశాన్ని నిర్వహించిన JEE Main twenty twenty ఫైవ్లో గతతో గత ఏడాదితో పోలిస్తే కటాఫ్ కొంత తగ్గే అవకాశం అయితే ఉంది. ఇది కొంత స్టూడెంట్స్ కొంత ఊరటనిచ్చే అంశము. ఇరవై ఇరవై నాలుగులో JEE మెయిన్స్లో పర్సంటేజ్ నైంటీ ఫోర్ ఉంది. నైంటీ ఫోర్ ఉండగా ఈసారి నైంటీ టూ ఉండొచ్చని లాస్ట్ ఇయరు. మరి అదేవిధంగా JEE Main నుంచి JEE అడ్వాన్స్కి వెళ్ళాలంటే నైంటీ ఫోర్ ఉంది, ఈసారి నైంటీ టూ ఉండొచ్చని సబ్జెక్టు నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ ఏడాది జనవరి ఏప్రిల్లో నిర్వహించిన రెండు సెషన్లోనూ ప్రశ్నలు కాస్తంత క్లిష్టంగా ఉండటమే కొద్దిగా ఆ, జనవరిలో కానీ ఏప్రిల్లో కానీ ఎగ్జాము కష్టంగానే ఉందంట ఆ, చెప్తున్నారు. దేశవ్యాప్తంగా రెండు సెషన్లలో పంతొమ్మిది షిఫ్ట్లలో నిర్వహించిన ten plus nine J E E Main పరీక్ష ప్రవేశ పరీక్షలు మంగళవారంతో ముగిశాయి. దాదాపు పన్నెండు లక్షల మంది దరఖాస్తు చేసుకోగా తొంభై శాతం మంది ప్రజలకు ఉమ్, పరి ఎగ్జామ్కి హాజరయ్యారంట. ఆ, తొంభై శాతం మంది ఎగ్జామ్కి హాజరయ్యారు. వీరిలో తెలుగు రాష్ట్రాల నుంచి దాదాపు లక్షన్నర మంది అభ్యర్థులు ఉంటున్నారని అంచనా. పర్సంటైల్ అంచనా ఈసారి మ్యాథమెటిక్స్లో ఇరవై ప- మార్కులతో, ఫిజిక్స్లో యాభై మార్కులతో, కెమిస్ట్రీ ముప్పై ఐదు మార్కులతో నైంటీ టూ పర్సంటైల్ ఉంచవచ్చని. మరి ఈసారి మ్యాథ్స్లో ఇరవై మార్కులు, ఆ, ఎవరికైతే ఇరవై మార్కులు మ్యాథ్స్ ఇది కట్ ఆఫ్, ఫిజిక్స్లో మరి యాభై మార్కులు, కెమిస్ట్రీలో థర్టీ ఫైవ్ మార్క్స్ అంట. ఆ, కెమిస్ట్రీలో థర్టీ ఫైవ్ మార్క్స్తో నైంటీ టూ పర్సెంటైల్ ఉండొచ్చని చెప్తున్నారు. అదేవిధంగా మ్యాథమెటిక్స్లో ముప్పై ఐదు మార్కులు, ఫిజిక్స్లో నలభై ఐదు మార్కులు, కెమిస్ట్రీలో అరవై ఐదు మార్కులతో నైంటీ నైన్ పర్సెంటైల్ ఉండొచ్చని ఆ, అంచనా వేస్తున్నారు. ఎవరికైతే ఎవరికి నైంటీ నైన్ పర్సెంటైల్ వస్తుందంటే మ్యాథ్స్లో ముప్పై ఐదు, ఫిజిక్స్లో నలభై ఐదు, కెమిస్ట్రీలో అరవై ఐదు మార్కులు, ఆ, ఉమ్, అరవై ఐదు మార్కులతో నైంటీ నైన్ పర్సెంటైల్ వచ్చిందంట. మరి ఇది ఆ, వీరికి మరి చివరి రోజు కాస్త కఠినం. మరి నిన్న JEE Main చివరి రోజు ప్రశ్నపత్రం ఓ మోస్తరు క్లిష్టంగా ఉందని సబ్జెక్ట్ నిపుణులు అయితే చెప్తున్నారు. ఈసారి నైంటీ టూ పర్సంటైల్ ఉండొచ్చు అని అంచనా. JEE Main పరీక్షలు రెండు సెషన్లు క్లిష్టంగానే ఉన్నాయి. జనవరితో పోలిస్తే ఏప్రిల్ సెషన్ ఉపశమనం. ముగిసిన రెండో సెషను, ఆ, మరి ఏప్రిల్ సెషన్ కొంచెం పర్వాలేదు, జనవరి టఫ్గా ఉంది. మ్యాథమెటిక్స్ ప్రశ్నలు సులభంగా ఉన్నాయని, కెమిస్ట్రీ ప్రశ్నలు సుదీర్ఘంగా కసరత్తు చేసేలా ఉన్నాయని, ఫిజిక్స్లో కూడా ఓ మాదిరి కఠినంగా ప్రశ్నలు అడిగారని తెలుస్తుంది. కెమిస్ట్రీలో ఆర్గానిక్, ఫిజికల్ కెమిస్ట్రీలో ఎక్కువగా వెయిటేజ్ కల్పించారు. అదేవిధంగా ప్రశ్నలు మెమరీ బేస్డ్ ఉన్నాయని విద్యార్థులు చెప్పారు. ఫిజిక్స్లో కాన్సెప్ట్, క్యాలిక్యులేషన్స్, మరి అదేవిధంగా అవసరమైన ఉమ్, అవసరమైన ప్రశ్నలు అడగటంతో కొంత టైం వేస్ట్ అయిపోయింది, ఆ, సమయాభావం ఎదురైంది. మ్యాథమెటిక్స్లో క్యాలిక్యులస్, కోఆర్డినేట్ జామెట్రీ, ఆల్జీబ్రాలకు వెయిటేజీ ఇచ్చారు. నేడు C B paper two A two B పరీక్షలు ఆ, ఉండే అవకాశం ఉంట ఉంటున్నాయి. ఆ, మరి ఉమ్. ఇది స్టూడెంట్స్ మరి ఆ, ఇది స్టూడెంట్, మనకి ఈసారి కట్ ఆఫ్ అయితే తగ్గే అవకాశం ఉంది. ఆ, ఈసారి నైంటీ టూ పర్సెంటైల్ వచ్చే అవకాశం ఉంది మనకి. ఆ, అంచనా ప్రకారం మ్యాథమెటిక్స్లో నైంటీ టూ పర్సెంటైల్ రావాలంటే మ్యాథ్స్లో ట్వంటీ మార్క్స్, ఫిజిక్స్లో ఫిఫ్టీ మార్క్స్, కెమిస్ట్రీలో thirty five marks, ninety two percent. అదే నైంటీ నైన్ పర్సెంటైల్ రావాలంటే మ్యాథ్స్లో థర్టీ ఫైవ్ మార్క్స్, ఫిజిక్స్లో ఫార్టీ ఫైవ్ మార్క్స్ అండ్ కెమిస్ట్రీలో సిక్స్టీ ఫైవ్ మార్క్స్. అంటే సిక్స్టీ ఫైవ్ ప్లస్ ఒక forty five, one ten marks, one ten marks and thirty five అంటే one sixty, one fifty five marks వస్తే వన్ ఫార్టీ ఫైవ్కే మరి నైంటీ నైన్ అని చెప్తున్నారు. ఆ, ఇది మనకి ఇది ఏంటంటే ఇక్కడ థర్టీ ఫైవ్, ఇక్కడ forty five and sixty five, one ten marks, one ten marks, one forty, one forty ఫైవ్కి నైంటీ నైన్ పర్సెంటైల్ ఈసారి వచ్చే అవకాశం ఉంది. All the best student. Ninety five percentage వస్తే మంచి పర్సెంటైల్ వచ్చినట్లు లెక్కే. ఆ, ఎందుకంటే పేపర్స్ టఫ్గా ఉన్నాయి కాబట్టి. All the best student. Thank you, bye.